Hello friends, welcome to Teju epic book. Last time మన యూట్యూబ్ ఛానల్లో రామాయణం గురించి ఐదు నిమిషాల్లో ఏ ఏ శ్లోకాలు ఉన్నాయి, ఆ శ్లోకాలు ఏం వివరిస్తాయి తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు మన ఈ రామాయణం గురించి మన అందరి మనసులో అమర్చుకునే ఒక దివ్య కథ మన శ్రీరామాయణంని నేను ఈ రోజు నుంచి భాగాలుగా మొదలు పెడదామని అనుకుంటున్నాను. మన ఈ రామాయణం మనకు రాముని చరిత్ర, మన ఈ జీవితంలో ఎలా నడవాలని, ధర్మంలో ఎలా నిలబడాలో నేర్పిస్తుంది. మరి మన ఈ రామాయణంలో ప్రతి భాగంలో ఒక విశేషం, ఒక పాఠం, ఒక పరమార్థం ఉంది. అందుకనే నా ఈ రామాయణాన్ని పది మందికి తెలియచేయాలని నా కోరిక. మరి ఈరోజు నేను మీకు చెప్పబోయే రామాయణం part one పుత్రకామేష్టి యాగం. సూర్యవంశంలో జన్మించిన దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ధర్మబద్ధంగా సాగుతున్న ఆయన పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. దశరథుడికి కౌసల్య, కైకేయి, సుమిత్రలతో వివాహం జరుగుతుంది. అయితే ఈ ముగ్గురి నుంచి వారసులు లేకపోవడం దశరథుడిని మానసికంగా బాధిస్తూ ఉంటుంది. తన ఆవేదనను ఆయన వశిష్ఠ మహర్షితో పంచుకుంటారు. అప్పుడు పుత్రకామేష్టి యాగం చేయడం వలన ఆశించిన ఫలితం లభిస్తుంది అని వశిష్ఠ మహర్షి చెబుతారు. అందుకు అంగీకరించిన దశరథుడు తగిన సన్నాహాలు మొదలు పెట్టమని తన మంత్రి అయిన సుమంత్రుడిని ఆదేశిస్తాడు. అప్పుడు సరయూ నదీ తీరంలో పుత్రకామేష్టి యాగం మొదలవుతుంది. ఎంతో మంది వేద పండితులు, మహర్షులు సమక్షంలో దశరథుడు యాగాన్ని పూర్తి చేస్తాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో యాగాన్ని పూర్తి చేసిన కారణంగా యజ్ఞపురుషుడు ప్రత్యక్షమవుతాడు. దైవ సంబంధమైన ఒక పాయస పాత్రను దశరథుడికి అందజేస్తాడు. ఆ పాయసాన్ని సేవించడం వలన ఆయన భార్యలు ముగ్గురు కూడా గర్భవతులు అవుతారని, మహావీర పరాక్రమవంతులు బిడ్డలుగా పొందుతారని ఆశీర్వదిస్తారు. దశరథుడు యజ్ఞపురుషుడికి భక్తిపూర్వకంగా నమస్కరించి ఆ పాయసాన్ని తమ ముగ్గురు భార్యలను సేవించేలా ఇస్తారు. ఈ పుత్రకామేష్టి యాగం ఫలితంగా కౌసల్య, కైకేయి, సుమిత్ర గర్భవంతులుగా అవుతారు. కౌసల్యకి శ్రీరామచంద్రుడు జన్మిస్తాడు. కైకేయి గర్భాన భరతుడు జన్మిస్తాడు. సుమిత్ర గర్భాన లక్ష్మణ శత్రుఘ్నులు జన్మిస్తారు. ఇలా దశరథుడు ముగ్గురు భార్యలు, నలుగురు మగబిడ్డలను కనడంతో అయోధ్యలో పండగ వాతావరణం నెలకొంటుంది. అంతఃపురంలో ఎక్కడ చూసినా సందడిగానే కనిపిస్తూ ఉంటుంది. ఊరూరు ప్రజలంతా సంతోషంగా సంబరాలు జరుపుకోవడానికి తగినన్ని ఏర్పాట్లు చేస్తారు దశరథ మహారాజు. ఎంతో కాలంగా అనుభవిస్తూ వస్తున్న ఆవేదనకి ఔషధం దొరికినట్టుగా దశరథుడు ఆనందంతో పొంగిపోతూ ఉంటాడు. తన ముచ్చట తీర్చడానికి, అయోధ్య ప్రజలను ధర్మబద్ధంగా పాలించడానికి తనకి నలుగురు వారసులు ఇచ్చిన భగవంతునికి ఆయన మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. దశరథుడు ఒకవైపున పాలనా సంబంధమైన వ్యవహారాలను చక్కబెడుతూనే మరోవైపున తన పిల్లలతో ఆటలాడుతూ ఆనందానుభూతులను పొందుతూ ఉంటాడు. వాళ్ళు తప్పటడుగులు వేస్తూ ఉంటే చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇంతటితో పార్ట్ వన్ పుత్రకామేష్టి యాగం పూర్తయింది. మళ్ళీ ఇంకొక వీడియోలో పార్ట్ టూ విశ్వామిత్రుని రాక గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకోవడానికి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju epic book.